Team India నయా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తొలి సిరీస్ను విజయవంతంగా ముగించాడు. శ్రీలంకతో జరిగిన 3 టీ20ల సిరీస్ను 3-0తో క్లీన్ స్వీప్ చేశాడు. కెప్టెన్ బ్యాటర్గా కాకుండా ఈసారి బంతితోనూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించడం విశేషం. ఈ క్రమంలో player of the series award గెలుచుకున్న సూర్య అరుదైన రికార్డు నెలకొల్పాడు. మంగళవారం శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో భారత్ సూపర్ ఓవర్లో విజయం సాధించిన విషయం తెలిసిందే. మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 137 పరుగులు చేసింది. ఓ దశలో భారత స్కోరు 30కి 4 వికెట్లు, 48కి 5 వికెట్లు మాత్రమే. ఈ స్థితిలో గిల్, పరాగ్, సుందర్ బ్యాటుతో గొప్ప పోరాటం చేశారు. ఛేదనలో శ్రీలంక 15 ఓవర్లకు 108 పరుగులకి ఒక వికెట్తో పటిష్ట స్థితిలో నిలిచింది. కానీ అంతిమంగా 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి సరిగ్గా 137 పరుగులే చేయడంతో మ్యాచ్ టైగా ముగిసింది. తర్వాత సూపర్ ఓవర్లో లంక 3 బంతుల్లో 2 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. అనంతరం సూపర్ ఓవర్ చేజింగ్లో భారత్ తొలి బంతికే బౌండరీ బాది విజయం సాధించింది. సూపర్బ్ కెప్టెన్సీ, బ్యాటింగ్తో పాటు ఆఖరి టీ20లో 2 వికెట్లతో సత్తా చాటిన సూర్య ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఎంపికయ్యాడు. ఈ క్రమంలో అరుదైన రికార్డు నెలకొల్పాడు. టీ20లో ప్లేయర్ ఆఫ్ the series అవార్డులు అత్యధిక సార్లు అందుకున్న రెండో ఆటగాడిగా చరిత్రకెక్కాడు. ఈ అవార్డు అత్యధికంగా అందుకున్న ఆటగాళ్ల జాబితాలో షాకీబ్ అల్ హసన్, డేవిడ్ వార్నర్లతో కలిసి సూర్య రెండో స్థానంలో ఉన్నాడు. ఈ ముగ్గురు 5 సార్లు ఈ అవార్డు అందుకున్నారు. ఈ జాబితాలో అగ్రస్థానంలో విరాట్ కోహ్లీ 6 సార్లు ఉన్నాడు.